Hi hello friends, welcome to your channel pellivantalu. ఈరోజు మనం చేసుకోబోయే chicken curry చాలా సింపుల్ చికెన్ కర్రీ. ఎలాంటి అవగాహన లేకపోయినా వంటల మీద చాలా సులభంగా చేసుకున్న ఈ chicken curry ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేయకుండా చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే 5 నిమిషాల లోపే ఉంటుంది కాబట్టి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఈ వీడియో నచ్చుతుంది, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ సింపుల్ చికెన్ కర్రీ ఎలా prepare చేయాలో చూద్దాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 4 మిర్చి తీసుకొని పొడుగుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఉల్లిపాయలు మిర్చి కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కలర్ వచ్చాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ హాఫ్ కేజీ ఇందులో వేసుకుందాం. చికెన్ కడిగే ముందు ఉప్పును ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకొని ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం మూత పెట్టుకొని. ఇలా 5 నిమిషాలు ఫ్రై అయ్యాక దీనిలో 2 స్పూన్ల గల్లుప్పు వేసుకుందాం. గల్లుప్పు చాలా మంచిదండి, టేస్ట్ కూడా ఉంటుంది, ఉంటే వాడండి. ఇలా కలుపుకొని మరో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా 5 నిమిషాలు ఫ్రై అయ్యాక దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే అర స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని అల్లం పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుందాం. ఉడికించుకున్నాక దీనిలో ఒక స్పూన్ కారం వేసుకుందామండి. స్పైసీగా చూసుకోండి, కొంచెం స్టఫ్లో బాగుంటుందంట, అంటే కూలింగ్ లాంటి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కారం పచ్చి వాసన అంత పోయేంత వరకు కలుపుకుందామండి. ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకుందామండి. వేసుకొని టమాటా పచ్చి వాసన అంత పోయేంత వరకు మరో 2 నిమిషాలు ఉడికించుకుందాం.